అమ్మ, మీ పేరేంటి?
కస్తూరి.
ఏ ఊరు?
నాపేట.
ఏంటమ్మా, ఎలా ఉంది పరిపాలన, ఎలా ఉంది?
పరిపాలన అంతా కూనీలు చేసేటట్టుకుంది.
ఎట్లా?
చంద్రబాబు నాయుడు అందరినీ కూలీలు చేపెత్తండు. బండలు ఎత్తాం, చెప్పులు ఎత్తాం, కాళ్ళకి ఇల్లు కట్టేస్తాం అని మాకు ఏదీ లేదు. ఏమిటి ఆయన గురించి ఇక చెప్పుకోవటం అనవసరం. దినం చెయ్య పాడబిగ చెయ్య. అరాచకం ఎక్కువైపోయింది. మమ్మల్ని అరాచకం చేస్తున్నారు. ఏంటికి చేస్తున్నట్టు? ఈ న్యాయమూర్తులు వదిలిపెట్టి వాడిని ఏమన్నా ఎందుకు ఇచ్చినట్టు, ఏంటికి ఇచ్చినట్టు? సాగుకొట్టమని ఇచ్చిండా జనాన్ని? చంద్రబాబు నాయుడు వాడిని సాగుకొట్టరా, మనం బాగుపడదాం, కోట్లు కోట్లు సంపాదించుకుందాము అనేది ఇచ్చిండా? ఇక అయ్యా వాడి సంగతి ఎందుకు కాదు మాకు.
మరి పథకాలు ఏమి ఈయనంటున్నాడమ్మా?
పథకాలు ఈడాడు వాడు ఎందుకు ఇస్తాడు? జగన్ ఇచ్చిన పథకాలే మాకు. జగన్ ఇచ్చిన ఉండి కానీ వాడు ఇచ్చిన ఏమన్నా ఎట్టని చేయాడు భూమి ఇచ్చిండు. మాకు అసలు రాజకీయం వద్దు, తీసేయండి.
ఏంటి అసలు ఏం జరిగింది?
జరిగింది ఏముందండి, నవాపేటలో మామూలుగా శనివారం నాడు సాయంకాలం హత్య జరిగినట్టు మామూలుగా హోటల్ దగ్గర పోయిన గింజపల్లి శ్రీనివాస్ అనే అతన్ని టీడీపీ నాయకులు బలాత్కారంగా కొట్టి చంపాలని చూశారు. అక్కడ అదేం కాలేదు, హోటల్ అయ్యేటానికి వదిలేసి గుల్లబడ కొట్టేసి వదిలిపెట్టి వెళ్ళిపోయారు, పరారైపోయారు. అది జరిగింది.
ఏంటి అసలు రాజకీయ కక్ష లేకపోతే మామూలుగా వ్యక్తిగత కక్ష?
రాజకీయ వాళ్ళ నాన్నగారిని ముందు చంపారండి 2009లో. తర్వాత ఇక ఆ కక్షలో మరి వీళ్ళేమో మెదలుకుంటున్నారు. పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా మేము మెదలకుండా ఉండం. ఇవాళ మళ్ళీ టీడీపీ వచ్చేటాక వాళ్ళు ఆ గవర్నమెంట్ లో వాళ్ళు ఇతరులు విడిగా చేస్తున్నారు, ప్రజలంతా భయభ్రాంతులు చేస్తున్నారు. అందుకని మేము వచ్చింది ఎస్సీ వాళ్ళే మొత్తం ఇప్పుడు వచ్చింది. ఎస్సీ 2 జాతులు వచ్చింది.
దీన్ని రాజకీయంగానే చూస్తారా?
ఆ రాజకీయ కష్టాలండి తప్పనిసరిగా, రాజకీయం
రాజకీయంగానే, పాత కక్షలేం కాదు.
పాత కక్షలు కాదు, రాజకీయ కక్షలు.
ఓకే, మరి ఎట్లా చూస్తారు రాష్ట్రంలో ఇటువంటి దాడులు జరుగుతున్నాయి?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన చూస్తున్నారు కదండి, జగన్ గారి పరిపాలన చూశారు జనం. ఇవాళ చంద్రబాబు నాయుడు పరిపాలన చూస్తున్నారు, తర్వాత ఏం జరుగుతుందో తెలియదు. ఇది సార్
ఎట్లా ఇది మారాల్సిందేనంటారా?
ఘోరాతి ఘోరంగానే ఉంది. మరి.
మరి రాష్ట్రంలో చంద్రబాబు పాలన ఎలా ఉంది?
బాగలేదు సార్.
ఏం బాగలేదు?
రాజకీయం బాగలేదు సార్. ఆయన అరాచకాలు బాగలేదు సార్. మా నాయకుడిని కొట్టించారు సార్.
ఏం జరిగింది? ఏం జరిగిందమ్మా?
హోటల్ దగ్గరికి వెళ్తే ఆయన నా కొనకంచి ఆ హోటల్ దగ్గరికి వెళ్ళిండు సార్.
ఏ ఊరు మీది?
అయితే ఆయన భోజనం వెళ్తే వీళ్ళు కాసు కాసుకొని కొట్టారు సార్. అందుకే మా నాయకుడిని చూడటానికి నవాబుపేట నుంచి ఇక్కడికి వచ్చినాం సార్.
రాజకీయంగానే జరిగింది ఇది.
రాజకీయం కాడే జరిగింది సార్.
ఇప్పుడు ఎలా ఉంది అసలు పాలన? బాగుందా బాగాలేదా? ఏంటి పరిస్థితి ఏంటి?
మాకు జగన్ పాలనే బాగుంది సార్.
జగన్ పాలన బాగుంది. మరి జనాలందరూ చంద్రబాబు ఓటేసి గెలిపించారు కదా.
వాళ్ళు వేసిన వాళ్ళు మూర్ఖులు అని సార్, వేసిన వాళ్ళు మూర్ఖులు సార్. మేము జగన్కే వేసినాం సార్.
జగన్ చేశారు. ఏంటి మరి చంద్రబాబు నాయుడు మరి పథకాలు ఏమి ఉండవు ఏంటని చెప్తున్నాడు?
ఇవ్వలేదు కదా సార్, జగన్ ఇచ్చిండు సార్ మాకు. ఇల్లు ఇచ్చిండు.
అంటే ఈ సంవత్సరం ఇవ్వలేను అంటున్నాడు మరి.